హాయ్ అండి, welcome back to healthy Telugu cooking channel. ఈరోజు మీకు చాలా సింపుల్గా ఇంట్లో ఆనియన్స్ తోటి నమ్కిన్ ఏ విధంగా చేయాలో రెడీ చేయడానికి ముందుగా ఒక కిలో పిండి, బియ్య పిండి నేను తీసుకున్నాను. ఒక కిలో బియ్యానికి ఒక నూట యాభై గ్రాముల మినపప్పు, లేకపోతే ఒక వంద గ్రాముల మినపప్పు తీసుకొని మీరు చక్కగా మీరు ఈ విధంగా మరగపెట్టించుకొని ఈ ఒక కిలో పిండికి కొంచెం పసుపు అలాగే సాల్ట్ తగినంత వేసుకొని అందులోనికి ఒక స్పూను వాము, ఇది కూడా నేను ఇందులోనికి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనికి ఒక కిలో పిండికి నేను ఒక మూడు పెద్ద ఆనియన్స్ అయితే నేను తీసుకొని ఈ విధంగా మిక్సీ అయితే పట్టుకున్నాను. మనం చేస్తుంది ఉల్లిపాయ నమ్కిన్ కాబట్టేసి ఈ ఉల్లిపాయ పేస్ట్ అనేది కంపల్సరీగా ఉండాలి. ఇప్పుడు ఇందులోనికి నేను ఈ పిండిలోనికి ఒక స్పూను నెయ్యి తీసుకుంటున్నాను. నెయ్యి కానీ ఆయిల్ కానీ డాల్డా కానీ ఏదైనా సరే తీసుకోవచ్చు. మీకు ఏది ఇంట్లో ఉంటే అది మీరు తీసుకోండి. అలాగే ఇందులోనికి మిక్సీ చేసినటువంటి ఆనియన్ పేస్ట్ ఇది కూడా నేను తీసుకుంటున్నాను. ఇదైతే చాలా మెత్తగా నేను చేసుకున్నాను. ఇది వేయటం వల్ల మనకి నమ్కిన్ అనేది టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుండిద్ది. మామూలు నమ్కిన్స్ తినేవాళ్ళు ఒక్కసారి ఈ విధంగా కనుక ట్రై చేసుకొని తిన్నట్లయితే, దీని టేస్ట్ కనుక మీరు తిన్నట్లయితే వీటినే ఎక్కువగా మీరు లైక్ చేస్తారు. ఇప్పుడు ఈ పేస్ట్ అంతా కూడా వేసేసి చేతితోటి అంతా కూడా పిండి అంతా కూడా కలిసిపోయే విధముగా అంతా కూడా కలుపుకోవాలి. మనకి ఉండలు లేకుండా అంతా కూడా కలుపుకొని చక్కగా చూడండి ఈ విధంగా అంతా కూడా కలిసిపోయేటట్టుగా కలుపుకొని దీంట్లోనికి కొన్ని కొన్ని వాటర్ పోస్తూ మనము ముద్దాలు రెడీ చేసుకొని పెట్టుకోవటమే. ఏదైనా సరే మనం కలిపే విధానంలో ఉండిద్ది. చూడండి, కొన్ని వాటర్ పోసేస్తే నేను ఈ విధంగా నేను పిండి అనేది రెడీ చేసి పెట్టుకున్నాను. మనకి పిండి అనేది జారుడుగా ఉండకూడదు, అలా అని గట్టిగా ఉండకూడదు. చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఈ విధంగా ఉంటే మనకి సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండి అంతా నాకు రెడీ అయిపోయింది. ఇప్పుడు వీటన్నిటిని కూడా నేను ఇంకొకసారి అంతా కూడా నేను కలుపుకుంటున్నాను. కలిపేసుకొని మనము నమ్కిన్ చేసుకునేటటువంటి మిషన్లోనికి నేను ఇది తీసుకుంటున్నాను.
చూడండి, నాకు రెడీ అయిపోయిన తర్వాత నేనైతే స్పూన్ తోటి దాంట్లోకి నేను తీసుకుంటున్నాను. నేనైతే సన్న రంధ్రాలు కలిగినటువంటి ప్లేట్ అయితే తీసుకున్నాను. చూడండి, సన్నగా ఉన్నవి. ఇప్పుడు ఇందులోనికి నేను స్పూన్ తోటి చిన్న చిన్నగా ఇందులోకి వేసుకుంటూ నేను నమ్కిన్ అనేది రెడీ చేసుకుంటాను. ఈ నమ్కిన్ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా కూడా రెడీ చేసుకోవచ్చు. మనము వంట రాదనుకున్న వాళ్ళు, మనకి నమ్కిన్ చేయడం చేత కదనుకున్న వాళ్ళైతే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒక కిలో పిండిని కనుక మనం తీసుకొని మనము ఈ విధంగా పిండిని రెడీ చేసుకొని పెట్టుకున్నట్లయితే మనము వంట నేర్చుకోవచ్చు, అలాగే టేస్టీ ఫుడ్ కూడా తిన్నట్టు ఉండిద్ది. చూడండి, నాకు ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. నేనైతే దాంట్లోకి నేను తీసుకున్నాను. చూడండి, కలర్ కూడా చాలా బాగుంది. నేను ఒకటైతే రెడీ చేస్తాను, రెండో దానికి మీకు చూపిస్తున్నాను. చూడండి, ఈ విధంగా మనం ఆయిల్లో ఇట్లా వేసుకున్న తర్వాత మనకి చక్కగా ఇది రెడీ అయిపోతుంది. చూడండి, ఇదంతా కూడా మనకి చక్కగా కూడా మనకి ఫ్రై అయిపోయింది. నేనైతే చాక్ చాక్ తీసుకున్నాను, ఎందుకంటే నాకు ఇది టర్న్ చేయడానికి కూడా ఇది చాలా ఈజీగా అయిపోతుంది. మీకు అలవాటు లేని వాళ్ళు ఎంచక్క గరిటెలు యూజ్ చేయండి. నాకు అలవాటు కాబట్టి నేను ఈ చాక్ తోటి నేను అంతా కూడా చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా నాకు నమ్కిన్ అనేది రెడీ అయిపోయింది. ఉల్లిపాయ నమ్కిన్ మామూలుగా ఉండదు దీని టేస్ట్ అయితే. బయట మనం కొనుక్కొచ్చుకున్న వాటికంటే కూడా ఇది బెస్ట్, హండ్రెడ్ పర్సెంట్ మన హెల్త్కి కూడా చాలా బెస్ట్గా ఉండిద్ది. కాబట్టి మనం హెల్త్ని మనం కాపాడుకోవాలంటే మనం ఇంట్లో రెడీ చేసుకొని తినడం చాలా మంచిది. వీలైనంత వరకు ఇంట్లో ప్రిపేర్ చేసుకుని తినండి. ఎంతో టేస్టీ అయినటువంటి ఆనియన్ నమ్కిన్ అయితే నాకు రెడీ అయిపోయింది. మీరు కూడా చేసుకోండి, తినండి, హెల్తీగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.